అండి. ఆల్రెడీ ఇక్కడ సిటిజన్స్ పీఆర్ఎస్ మాలాగా పనికొచ్చే ఆడవాళ్ళకి కొన్ని మంచి విషయాలు కూడా మాకు నేర్పిస్తున్నారని చెప్పాను కదండి. ఫస్ట్ విషయం స్పోకెన్ ఇంగ్లీష్ చెప్పాను, రెండో విషయం టైలరింగ్ చెప్పాను, మూడో విషయం కోసమే ఈ వీడియో చేస్తున్నాను. సారీ కొంచెం గ్యాప్ వచ్చిందంటే ఆల్రెడీ మీకు చెప్పాను నేను పళ్ళు తీయించుకోవడం జరిగిందని. అది కొంచెం ఫెయిల్ అయ్యింది. ముప్పై వేల రూపాయలు కట్టినా సరే వాడు బాగా చేయకపోవడం వల్ల మళ్ళీ రీసెంట్గా ఏడు రోజులైనా నాకు తలనొప్పి తగ్గలేదు, చాలా విపరీతంగా చెవి నొప్పి అది వచ్చేసింది. ఏంటి ఇలాగొచ్చిందని చెప్పి నేను మా మేడంతో చెప్పాను. మా మేడం డాక్టర్ మార్చడం జరిగింది. జరిగిన తర్వాత తెలిసింది వాడు కోర్సులో లాగడం వల్ల చిన్న దుమ్ము అక్కడ వచ్చి సెట్ అయిపోవడం వల్ల మళ్ళీ దాన్ని క్లియర్ చేసి స్టిచ్చెస్ చేయించారు. మళ్ళీ అక్కడ ఒక మూడు వందలు అయ్యింది. మొత్తం అలా చూసిన ఈ దిక్కుమాల పన్ను పీకించుకోవడానికి డెబ్బై వేల రూపాయలు అరవై వేల రూపాయల దగ్గర అయింది నాకండి. సోకులకి వెళ్ళిన క్యాపులు పీయించుకున్నా కానీ చాలా తలనొప్పి అయిపోతుంది నాకు. కానీ ఇప్పుడు కొంచెం బెటర్ ఉంది, అందుకే వీడియో కొంచెం లేట్ అయింది. ఇప్పుడు నేను మూడో వీడియో చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ప్లీజ్ చివరి వరకు చూడండి. చూసిన వాళ్ళు మాత్రం చివరిలో నాకు ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు ఇంపార్టెంట్ కన్నా నాక నాలాగా వద్దాం అనుకున్న అక్క చెల్లెలు ఎంతో ఇంపార్టెంట్ ఉంటుంది. ఎందుకంటే ఇతర దేశాలు వెళ్ళి చాలా కష్టపడుతున్నారు ఆడవాళ్ళు. ఒక వెయ్యి పైకి ఎక్స్ట్రాకి వెళ్ళి చాలా కష్టపడిన వాళ్ళు ఉన్నారు. కానీ ఈ దేశం వస్తే కొంచెం కష్టమున్నా సరే సుఖం ఎక్కువగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ గవర్నమెంట్ మనలాగా పనికొచ్చే ఆడవాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఉంటుంది. మనలో తప్పు లేదంటే మనకు సపోర్ట్గా నేనున్నానని భరోసా ఇచ్చి ఒక తల్లిదండ్రులుగా ముందుగా మనం నిలబెడుతుంది. అలాంటిది ఈ ఊర్లో మనకు చాలా బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి ఇలాంటి దేశంలో మీరు భయపడకుండా వస్తారని చెప్తున్నాను, చెప్పడానికి ఈ వీడియోస్ నేను చేస్తున్నాను. ఇప్పుడు నేను మూడో వీడియో చెప్తుంది ఏంటంటేనండి, మనకి ఇప్పుడు థర్డ్ క్లాస్ ఏంటంటే బ్యూటీషియన్ అండి. బ్యూటీషియన్ క్లాసులు కూడా ఇక్కడ జరుగుతాయి. బ్యూటీషియన్ మనకెందుకు, మనమే నేర్చుకోవాలనుకుంటే నేర్చుకోవాలని నేను అనట్లేదు, కానీ ఒకటి అలాంటివి ఇప్పుడు తక్కువ కొంతమంది ఆడవాళ్ళు ఉంటారు, కొన్ని నేర్చుకోవాలని నేర్చుకోలేని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఇక్కడ ఏంటంటే మనకి డబ్బుకి డబ్బు, మనం జీతానికి జీతము తెచ్చుకోవచ్చు. మనం అక్కడ ఏం డబ్బులు కట్టక్కర్లేదు, అంత ఫ్రీ క్లాసులే చెప్తారు. అలాంటి క్లాసులకి నెలకు ఒకసారి మనకు వచ్చిన టైంలోని కనీసం ఒక గంట దానికి కేటాయించామనుకోండి, మనం ఇంటికి వెళ్ళిన తర్వాత కనీసం ఏది కాకపోయినా ఈ ఈ నాలుగింటికి పీకడానికి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అక్కడ తీసుకున్నారు. అది మనం నేర్చుకొని వెళ్ళినా సరే ఇంట్లో కూర్చొని రోజుకు ఒక వంద రూపాయలు సంపాదించుకున్నా చాలు బ్యూటిషియన్ విషయం అయితే మాత్రం. నేనైతే అదే అనుకుంటున్నాను. అందుకే మీరు మాత్రం మర్చిపోకుండా ఇలాంటివి ఇక్కడైతే మాత్రం ఉంటాయి. ఇంకోటి ఏంటంటే వాటికి సర్టిఫికెట్లు కూడా ఇస్తారు. మళ్ళీ బ్యూటీ బ్యూటిషియన్ క్లాసులకి అయితే మాత్రం వెళ్ళినప్పుడు మనకి ఫస్ట్ మెటీరియల్ వాళ్ళదే తెచ్చి మనకు అంత ప్రిపేర్ ఎలా చేయాలో చూపిస్తారు. నెక్స్ట్ డే మనకి ఏం తెచ్చుకోవాలో మొత్తం మెటీరియల్ అంతా మనకు చెప్తారు. మనం అవి పట్టుకొని వెళ్తే మనకి డీటెయిల్స్గా ఎలా చేయాలి, ఎలా చెందాలి అనేది ప్రతిదీ క్లాస్కి విడివిడిగా విడిగా మనకు అంత బాగా చెప్తారు. అర్థమైందండి? ఇలాంటి దేశం అయితే కొన్ని కొన్నే కాదు చాలా మటుకు మనలాంటి వాళ్ళకి కొన్ని బెనిఫిట్లు ఉంటాయని నేను అంటున్నాను. ఎందుకంటే నాకు తెలిసిందే నీకు చెప్తున్నాను. మీరు ఇలాగుండదు అలాగుండదని, ఇలాగ ఉండదా ఉంటుందా అనేది కూడా కొంతమంది తెలిసిన వాళ్ళు కూడా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఎందుకంటే నాకు తెలిసిందని చెప్తున్నాను, తెలియంది ఏమని చెప్తున్నాను అనేది నాకు తెలియదు కదా. అందుకే ఒకవేళ అలాగే ఏమైనా ఉంటే మాత్రం కామెంట్ ద్వారా తెలియజేయండి. తెలిస్తే మనలాగా కష్టపడడానికి వద్దామన్న అక్కా చెల్లెలు కొంచెం హెల్ప్ అవుతుంది. ఓకేనండి? మర్చిపోకుండా చివరి వరకు చూసిన వాళ్ళు మాత్రం చివరిలో ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. అలాగే ఈ లైక్ చేసిన తర్వాత కామెంట్ చేయండి. ముగ్గురు ముగ్గురు చెప్పి సబ్స్క్రైబ్ ప్లీజ్.